తెలుగు లిటరరీ & కల్చరల్ అసోసియేషన్ TLCA ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుక ఘనంగా నిర్వహించారు. దాదాపు 1000 మందికి పైగా పాల్గొని ఈ వేడుకను జయప్రదం చేశారు. ఇండియా నుంచి డ్యాన్స్ మాస్టర్స్ని పిలిపించి అక్కడ పిల్లలకు డ్యాన్స్ నేర్పించి ఇచ్చిన పర్ఫార్మెన్స్ వినూత్నంగా ఆకట్టుకుంది.
తెలుగు లిటరరీ & కల్చరల్ అసోసియేషన్ TLCA అమెరికాలోనే స్టార్ట్ చేసిన ఫస్ట్ తెలుగు ఆర్గనైజేషన్. అండ్ ఇవాళ సంక్రాంతి సంబరాలు ఎంతో గ్రాండ్గా జరిగాయి. అండ్ మనతో పాటు ప్రెసిడెంట్ కిరణ్ పర్వతాల గారు ఉన్నారు. చెప్పండి, ఇంత గ్రాండ్గా జరిగింది, ఇంతమంది లోకల్ టాలెంట్ పార్టిసిపేట్ చేశారు అండ్ దాదాపు 1000 మందికి పైగా ఇవాళ రావడం జరిగింది. అంటే what is the secret behind this grand success?
Secret behind అంటే లాస్ట్ ఇయర్ మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేశామండి. కొరియోగ్రాఫర్స్ని ఇండియా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకి పరిచయం చేసి వాళ్ళతో ట్రైన్ చేయించి పర్ఫార్మెన్స్ చేపిస్తే ఎలా ఉంటుందని నెహ్రూ గారు ఆ టేస్ట్ చూపించారు మాకు. It was a hit. So this time we took it tenfold. So మంచి టాప్ కొరియోగ్రాఫర్ అయిన రఘు మాస్టర్ గారు, వారితో పాటు ఇద్దరు డ్యాన్స్ ప్లేస్లో super dancers, they got multiple awards, Maheshwari and Tejaswini. Classical touch ఉన్న వాళ్ళు, వెస్ట్రన్ టచ్ ఉన్న వాళ్ళని పిలిస్తే మాకు 170 కిడ్స్ రిజిస్టర్ అయ్యారండి. So that is a enormous number and lot of age groups. So it's been a non stop entertainment for all the people who came here today.
ముందుగా TV9 ప్రేక్షకులకు నా నమస్కారాలండి. గత 2 నెలలుగా ఎడతెరిపి లేకుండా మా కార్యవర్గము కిరణ్ గారి ప్రెసిడెన్సీలో ఈసీ అండ్ గురువులు ప్లస్ ఇండియా నుంచి వచ్చిన కొరియోగ్రాఫర్స్ 2 నెలలుగా every weekend and last 3 week days, almost 3 weeks, every week, every day there is a non stop practice starting from 6 to 60. Everybody took chance and participated. Because of their participation, because of our executive committee coordination, and again the donors, on top of everything, Kiran Garu's effort is humongous. Without that, we couldn't have pulled this event today.
ఈరోజు చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. అన్ని రకాలుగా భోజన సదుపాయాలు ఎప్పుడూ కూడా మా TLCA అద్భుతమైన భోజనాలు పెడుతూ ఉంటుందండి. చక్కటి విందు భోజనం అందించాము అందరికీ కూడా. అలాగే ఇండియా నుంచి కూడా సింగర్స్ వచ్చి పృథ్వీ అండ్ సమీరా అద్భుతంగా అలరిస్తున్నారు. దానివల్ల జనాలందరూ కూడా ఇక్కడంతా పండుగ వాతావరణం నెలకొల్పుంది. పిల్లల కేరింతలు, అలాగే పెద్దవాళ్ళు ఆడపడుచుల యొక్క మొత్తం ఈ పార్టిసిపేషన్తో మొత్తం ప్రాంగణం అంతా కూడా పండుగ వాతావరణం సంతరించుకుందండి.
సో అదండి, ఇక్కడ న్యూయార్క్లో ఇవాళ దాదాపుగా 1000 మందికి పైగా ఈవెంట్కి రావడం జరిగింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ లోకల్ టాలెంట్ అంటే కిడ్స్కి పెద్దపీట వేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న కిడ్స్ అందరు వారి నెక్స్ట్ అంటే future in the coming days వారి మెయిన్ లక్ష్యం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి kid should participate in the local talent. అంటే ఇక్కడ డాన్సెస్ కానీ సింగింగ్ కానీ every kid should get an opportunity అని చెప్పి కిరణ్ గారు చెప్పడం జరిగింది. This is Ujwal reporting from New York.